హాయ్ అండి, వీడియోలో అయితే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబే కదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనమైతే ప్రతి కర్రీస్లో కూడా రెగ్యులర్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా మనం పేస్ట్ చేయడానికి అల్లం అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు మనం డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల అది తొందరగా వాటర్ కంటెంట్ అనేది పోయి ఎండిపోయినట్టు అవుతుంది. అలా ఎండిపోకుండా ఉండాలి అంటే ఒక బాక్స్లో వాటర్ వేసి అల్లం అందులో వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 2-3 మంత్స్ ఉన్నా సరే అల్లం అనేది పాడవకుండా ఉంటుంది. ఇందులో ఎవ్రీ 1 వీక్ ఆ 10 డేస్కి ఒకసారి వాటర్ చేంజ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పోహా కానీ అటుకులు కానీ ఏదైనా స్నాక్స్ తీసుకోవడానికి ఇలాంటి పోహా అటుకులు తెచ్చుకున్నాము అనుకోండి, అవి తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. కొంచెం గాలి తగలగానే పురుగు అనేది వచ్చేస్తాయి. అలా పురుగు పట్టకుండా మనకు అందులో తెల్ల పురుగులు నల్ల పురుగులు రాకుండా ఉండాలి అంటే ఒక 2-3 మిరపకాయలు వేసి మనం గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే అటుకులు అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. ఈ మిర్చి వేయడం వల్ల మిర్చి ఘాటుకి అటుకులు అనేది అస్సలు పురుగు అనేది పట్టవు. ఎప్పుడైనా సరే మనం స్టోర్ చేసేటప్పుడు గాలి తగలకుండా స్టోర్ చేస్తే కనుక ఎన్ని రోజులైనా సరే అటుకులు అనేది పురుగు పారకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ అని డస్ట్బిన్లో కానీ లేదు అంటే సింక్లో కానీ డైలీ పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్, మెయిన్గా ఇంట్లో కరివేపాకు చెట్టు ఉంది అనుకోండి, కరివేపాకు చెట్టుకి కనుక ఈ బియ్యం కడిగిన నీళ్ళు కనుక పోసాము అనుకోండి, చెట్టు అనేది చాలా మంచిగా ఎదుగుతుంది. కరివేపాకు చెట్టు అనే కాదు, ఇంట్లో ఏ చెట్లైనా సరే బియ్యం కడిగిన నీళ్ళు అనేది పోయడం వల్ల చెట్లు అనేది చీడ పురుగు అలాంటిది పట్టకుండా ఆకులు అనేది పచ్చగా ఉంటాయి. ఏ కాలంలోనైనా సరే ఈ వాటర్ని పోయడం వల్ల చెట్లు అనేది పచ్చగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, చాలామందికి డైలీ ఇంట్లో సాంబ్రాణి వేసే అలవాటు ఉంటుంది. ఇలా సాంబ్రాణి వేసినప్పుడు బొగ్గుల్ని అంటించాలి అంటే చాలామంది స్టవ్ పైన గంటలో పెట్టి అంటిస్తూ ఉంటారు కదా. అలా చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలా బొగ్గులు వేసి బొగ్గుల పైన ఒక్క రెండు హారతి కర్పూరం ఉంటాయి కదా, హారతి కర్పూరాన్ని పెట్టి వెలిగించాము అనుకోండి, ఈజీగా బొగ్గులన్నీ వెలుగుతాయి. ఇలా చేయడం వల్ల బొగ్గులన్నీ తొందరగా అంటుకుంటాయి. మనం అందులో ఊదు కానీ గుగ్గిలం కానీ సాంబ్రాణి కానీ ఏదైనా వేసినా సరే పొగ అనేది చాలా మంచిగా వస్తుంది. స్టవ్ పైన పెట్టాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఒక రెండు హారతి కర్పూరంతో సింపుల్గానైతే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో అల్లం వెల్లుల్లి దంచడానికి ఇలా చిన్న చిన్న రోల్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కిచెన్లో కౌంటర్ టాప్ పైన పెట్టి కనుక దంచాము అనుకోండి, అది అదురుతుంది, దానివల్ల సౌండ్ అనేది వస్తుంది. అలా మనకి అదరకుండా కదలకుండా సౌండ్ అనేది రాకుండా ఉండాలి అంటే మనం రోల్లో దంచేటప్పుడు కింద ఒక నాప్కిన్ కానీ లేదు అంటే ఏదైనా ఒక టవల్ వేసి కనుక పెట్టి దానిపైన పెట్టి కనుక మనం దంచుకున్నాము అనుకోండి, సౌండ్ అనేది రాదు, తొందరగా మెదుగుతుంది, మనకి ప్రాబ్లం అనేది కూడా రాదు. ఇలా చేయడం వల్ల మనకి సౌండ్ అనేది రాకుండా ఉంటుంది, ఎటు కదలకుండా స్టిఫ్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీస్లో కూడా ఇలా జీలకర్ర కానీ, మెంతి పొడి కానీ, ఆవాల పొడి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా పొడులు అన్నీ కూడా వేస్తూ ఉంటారు టేస్ట్ కోసం. మెయిన్గా ధనియాల పొడి అయితే ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటారు కదా. ధనియాల పొడి అనేది మనం ప్యాకెట్స్ ఒక 50 గ్రామ్ 100 గ్రామ్ అలా తెచ్చుకున్నప్పుడు పురుగు అనేది పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో కొంచెం సాల్ట్ అనేది కలిపి మనం బాక్స్లో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం కర్రీస్లో వేసుకునేటప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలానే ఏ మసాలాలైనా కూడా సాల్ట్ కలిపి స్టోర్ చేసుకోవచ్చు. మనం కర్రీస్లో వేసుకునేటప్పుడు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందులో సాల్ట్ కలిపి పెడుతున్నాం కాబట్టి కొంచెం తక్కువ సాల్ట్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము స్నాక్స్ చేసేటప్పుడు పిండిని అయితే జల్లించుకుంటూ ఉంటాం కదా. పిండి అనేది కొంచెం లైట్ వెయిట్గా ఉండడం వల్ల మనం జల్లించుకునేటప్పుడు గాలికి అటు ఇటు అంతా కూడా పోతుంది కదా. అలాంటప్పుడు ఏంటి అంటే గాలికి ఎగరకుండా ఉండాలి, స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 కాయిన్స్ కనుక వేసి ఇలా పిండి కనుక జల్లించుకున్నాము అనుకోండి, పిండి అనేది తొందరగా కారిపోతుంది, అలాగే గాలికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం గంటలో చేసే పని కూడా జస్ట్ నిమిషాల్లో అయిపోతుంది. ఇలా మనం ఎన్ని కేజీల పిండినైనా సరే ఇలా సింపుల్గానైతే జల్లించుకోవచ్చు. మనం మెయిన్గా స్నాక్స్ చేసేటప్పుడు అయితే కంపల్సరీ జల్లించుకుంటూ ఉంటాం కదా, ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇలా కాకపోయినా సరే ఒక గ్లాస్లో పిండిని వేసి ఆ గ్లాస్ని జల్లెడ పైన కనుక పెట్టి అటు ఇటు కనుక మూవ్ చేసాము అనుకోండి, ఈజీగా పిండి అనేది కారిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఏదైనా సరే ప్రతి కర్రీలో కూడా ఆనియన్ అయితే తప్పకుండా వాడుతూ ఉంటాం కదా. మనం మెయిన్గా ఎగ్ కర్రీస్ అలా చేసినప్పుడు అయితే ఆనియన్స్ అయితే ఎక్కువ క్వాంటిటీలో వేస్తూ ఉంటాము. ఆనియన్స్ అనేది అంత తొందరగానైతే ఫ్రై అవ్వదు. మార్నింగ్ మనకు ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉన్నా కూడా అంత తొందరగా ఫ్రై అవ్వదు కదా. ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వాలి అంటే అందులో ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది కనుక వేసి ఫ్రై చేసాము అనుకోండి, ఆనియన్ అనేది ఈజీగా ఫ్రై అవుతుంది, తొందరగా ఫ్రై అవుతుంది. ఇలా చేయడం వల్ల మనకి 10-15 నిమిషాలు పట్టే ఆనియన్ ఫ్రై అనేది కూడా జస్ట్ 2 మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా ఇడ్లీ దోశకి కంపల్సరీ కాంబినేషన్ పల్లి చట్నీ అయితే చేస్తూ ఉంటాం కదా. ప్రతిరోజు పల్లీలను అయితే రోస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒకేసారి రోస్ట్ చేసి డబ్బాలో వేసుకొని మెత్తబడకుండా ఉండాలి అంటే అందులో 2-3 మిరియాలు, కొన్ని బియ్యం అనేది వేసి మనం గట్టిగా మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి 15 or 20 days ఉన్నా సరే ఇలా రోస్ట్ చేసిన పల్లీలు అనేది మెత్తబడకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే బాడీ లోషన్ కానీ హ్యాండ్ వాష్ కానీ యూస్ చేసేటప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేయడం వల్ల ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అనేది పడిపోతుంది. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ప్రతిసారి కూడా దాన్ని ఒత్తడం వలన ఈ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలా మనం ప్రెస్ చేసినా సరే ఎక్కువ క్వాంటిటీలో రావాలి, రాకుండా ఉండాలి, ఓన్లీ లిమిటెడ్ మాత్రమే రావాలి అంటే ఇలా ఒక use and throw cash rubber ఉంటుంది కదా, ఆ రబ్బర్ని తీసుకొని ఇలా పైన పార్ట్లో కనుక వేసాము అనుకోండి, మనం ఎంత ప్రెస్ చేసినా సరే కొంచెం మాత్రమే వస్తుంది. ఇలా మనం రబ్బర్ అనేది వేసి మీకు ప్రెస్ చేసి చూపిస్తాను, ఓన్లీ కొంచెం క్వాంటిటీ మాత్రమే వస్తుంది. ఇలా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కనుక చేసాము అనుకోండి, మనకి ఎక్కువగా వేస్ట్ అవ్వకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇంట్లో ఎలుకలు కనుక ఎక్కువగా తిరుగుతున్నాయి అనుకోండి, ఈ టిప్ అనేది ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక టమాటోని తీసుకొని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత అందులో ఒకటి ఆర్ రెండు నాప్తలిన్ ట్యాబ్లెట్స్ తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆ పౌడర్ని అంతా కూడా ఇలా టమాటాలు ఉంటాయి కదా, వాటి మీద చల్లి ఎక్కడైతే ఎలుకలు తిరుగుతాయో ఆ ప్లేస్లో నైట్ పెట్టి పడుకున్నాము అనుకోండి, మార్నింగ్ వరకు ఎలుకలు అనేది అవి తిని చనిపోతాయి.
ఒకవేళ చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, జాగ్రత్త, మార్నింగ్ లేవగానే తీసేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే వాడతాము. మనం వాడడం చాలా సింపుల్, బట్ వాటిని వాష్ చేసేటప్పుడు మాత్రం చాలా కష్టం. ఎందుకు అంటే వాటికి మురికి, డస్ట్, దుమ్ము అనేది ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి. మనం చేతితో రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక వాష్ చేసుకున్నారు అనుకోండి, మనకి చేయి నొప్పి అనేది ఉండదు, ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఒక టబ్లో వాటర్ అనేది ఎప్పుడు తీసుకున్నా కూడా గోరువెచ్చని వాటర్ అనేది తీసుకోవాలి. తర్వాత అందులో కొంచెం బట్టల సోడా, అలాగే కొంచెం ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా అది, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సర్ఫ్ అనేది వేసుకోవాలి. వీటన్నిటిని వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఈ డోర్ మ్యాట్స్ అన్నీ అందులో వేసి ఒక 20 to 30 minutes అనేది మంచిగా నాననివ్వాలి. ఒక 20 to 30 minutes తర్వాత అందులో ఉండే డస్ట్, మురికి అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత ఒక్కసారి మనము నార్మల్ వాటర్లో కనుక జాడిచి తీసాము అనుకోండి, మనకి మ్యాట్స్ అనేది మంచిగా మెరుస్తాయి. మనం ప్రతిసారి బ్రష్ పెట్టి రుద్దాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా నేను చెప్పినవన్నీ కూడా వేసాము అనుకోండి, మెయిన్గా బట్టల సోడా అలాగే ఫ్లోర్ క్లీనర్ అనేది వేయడం వల్ల డస్ట్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. మనం బ్రష్ పెట్టి రుద్ది చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా సింపుల్గా ఈజీగానైతే క్లీన్ అయిపోతాయి. ఒకవేళ ఒక్కసారి వాటర్లో వాష్ చేసిన తర్వాత కూడా మీకు కొంచెం మురికి డస్ట్ అనిపిస్తే మళ్ళీ కూడా వాష్ చేసుకోవచ్చు. మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా సింపుల్గానైతే క్లీన్ అయిపోతాయి. వన్స్ వాష్ చేసినాక చాలా నీట్గానైతే కనిపిస్తాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో బిస్కెట్స్ కానీ స్నాక్స్ కానీ ఇలా సగం సగం తిని పెడుతూ ఉంటారు కదా, ఇలా చిప్స్ ప్యాకెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఓపెన్ చేసినా మనం అలానే పెట్టడం వల్ల చీమలు అనేది పడతాయి. నెక్స్ట్ ఏంటి అంటే అవి మెత్తబడతాయి. మనకి చీమలు పట్టకుండా మెత్తబడకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బాక్స్ తీసుకొని అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. దానిపైన ఇప్పుడు మనం ఓపెన్ చేసిన బిస్కెట్ ప్యాకెట్స్ ఏదైతే ఉంటాయి కదా, మంచిగా ఫోల్డ్ చేసి బిస్కెట్ ప్యాకెట్స్, చిప్స్ ప్యాకెట్స్ అన్ని అందులో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి 10 or 15 days ఉన్నా సరే అవి మెత్తబడకుండా ఉంటాయి, చీమలు పట్టకుండా ఉంటాయి. ఇందులో బియ్యం అనేది వేయడం వల్ల అవి క్రిస్పీనెస్ అనేది పోకుండా ఉంటాయి. దానివల్ల మెత్తబడవు కాబట్టి పిల్లలైనా సరే తినడానికి ఇష్టపడతారు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. ఫ్రిడ్జ్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే మనము ఇడ్లీ పిండి, దోశ పిండి, లేదు అంటే వెజ్ నాన్ వెజ్ కర్రీస్ పెట్టడం వల్ల ఫ్రిడ్జ్ అనేది ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు వేరే ఫుడ్ ఐటమ్స్ ఏదైతే పెట్టినా సరే అవి కూడా స్మెల్ అనేది వస్తాయి. అలా స్మెల్ వచ్చినప్పుడు మనం అన్నీ తీసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక నిమ్మ చెక్కను పెట్టి దానిపైన కొంచెం సోడా అనేది వేసి మనం ఫ్రిడ్జ్లో నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా నిమ్మకాయ రసం, నిమ్మకాయ అనేది పీల్చేస్తుంది. దానిలో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అది తీసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పికిల్స్ అనేది ఇలా ప్లాస్టిక్ are ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ బాక్సెస్లో స్టోర్ చేసుకోవచ్చు. బట్ నేను స్టోర్ చేశాను. ఇలా గ్లాస్ సీసాలో కానీ ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టోర్ చేసినప్పుడు ఆ పైన మూత అనేది తొందరగా నల్లబడుతుంది, పచ్చడి అనేది కూడా తొందరగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలా కలర్ చేంజ్ అవ్వకుండా నల్లబడకుండా ఉండాలి అంటే కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది అప్లై చేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి.